రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 5, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో టమాటా రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ 30 కిలో బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 185 రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఒక లాట్ అనేది 180 రూపాయలు, 185 రూపాయలు అమ్మారు. మిగతా యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 100, 110, 120, 130, 140, 150 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. కోలారు టమాటా మార్కెట్ చూసుకుంటే సూపర్ టాప్ చూస్తే 150 రూపాయలు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ చూసుకుంటే 80 రూపాయల నుంచి 100, 110, 120 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో చూసుకుంటే సూపర్ టాప్ 90 రూపాయల దాకా సూపర్ టాప్ అమ్మారు. యావరేజ్ రేట్లు చూసుకుంటే 20 రూపాయల నుంచి 30, 40, 50, 60, 70 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ క్వాలిటీ ఉంటే అమ్మకాలు పోతున్నాయి, క్వాలిటీ లేకపోతే అమ్మకాలు లేదు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.